శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మేషరాశి వారికి 12th February నుంచి 28th February వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఎవరైతే ఈ రాశి ఫలాలు చూస్తున్నారో ఇది గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకం లోపల దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని ఫలాఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమశివాయని కమెంట్ చేసిన తర్వాత మేషరాశి అని టైప్ చేయండి, మీకు బాగా జరిగే అవకాశం ఉంటుంటది. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో నేను మేషరాశికి సంబంధించిన ఏదైనా వీడియోలు కనుక చేసినట్లయితే అవి కాస్త అలర్ట్ కూడా ఉంటుంటాయి. దానికోసం మీరు కుదిరినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, బాగుంటది. ఇక చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ప్రెజెంట్ గ్రహస్థితి ఒక రకంగా చూడండి. రాశి నుంచి ధనస్థానం లోపల దేవగురు బృహస్పతి ఉన్నాడు. రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల శుక్రుడు, అదే రకంగా రాహు ఉన్నారు. అని రాశి నుంచి తృతీయ స్థానంలో కుజుడు వక్రగతిలో ఉన్నాడు. ప్రెజెంట్ ఒక విషయం మీరు గమనించండి. మేషరాశి వారికి ఒకటి ఏంటంటే తృతీయాధిపతి అదే రకంగా షష్టాధిపతి బుధుడు అవుతాడు. ఆ బుధుడు ఏకాదశ స్థానంలో ఉండి వక్రగతి సారీ బుధుడు అస్తగతిలో ఉన్నాడు. అస్తంగతంలో ఉండడం వల్ల ఈ బుధుడు ఏవైతే పరిణామాలు ఉన్నాయో ప్రత్యేకంగా ఎఫర్ట్స్, అదే రకంగా ఆ కరేజ్కి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కాస్త తగ్గుతుంది, అక్కడ కాస్త తక్కువ పని కనబడుతుంది. అంటే దాన్ని ఎలా చెప్పడం అంటే మీకు ఎగ్జాంపుల్ అర్థమవుతుంది. చేయాలంటే చాలా కనబడుతుంది, చాలా బాధ్యతలు ఉన్నాయి, చాలా చేయాల్సిన కోరికలు కూడా ఉన్నాయి. దాన్ని ఏ ప్రకారంగా చేయాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అది కాస్త కన్ఫ్యూజ్గా ఉంది. అది ఎప్పుడు అవుద్దంటే పూర్తిగా 22 ఫిబ్రవరి తర్వాత ముందుకెళ్తుంది. ఎందుకంటే 22 ఫిబ్రవరి తర్వాత బుధుడు అస్తగతి నుంచి ఉదయ కాబోతున్నాడు అని కుజుడు 23 రోజున వక్రగతి నుంచి మార్గిగతి లోపల రాబోతున్నాడు. అంటే రాశాధిపతి వక్రగతిలో ఉంటే అవుతుంది అని తెలుసా? ఇలాంటి జాతకులు ఏదైతే చేద్దామని అనుకుంటారో అక్కడ కాస్త అంత ఎనర్జీ కలిసి రాదు. కానీ అయినా కూడా ఒక విషయం మీరు గమనించండి. సెకండ్ అంటే 12th February నుంచి మీరు ఒక విషయం తెలుసుకోండి. రెండు మీకు చాలా మంచి జరగబోతున్నాయి. ఒకటి, మీ పంచమాధిపతి ఏకాదశ స్థానం లోపల రాబోతున్నాడు. రెండోది గమనించండి, మీ ధనాధిపతి అదే రకంగా సప్తమాధిపతి శుక్రుడు ద్వాదశ స్థానంలో ఉచ్చ రాశిలో రాహు వెంట ఉన్నారు. ఇక్కడ ఎవరైతే ప్రాపర్టీ ఫారిన్ లోపల కొనాలని అనుకుంటున్నారో, ఎవరైతే ఫారిన్ లోపల ఉంటున్నారో, ఫారిన్ లోపల ఏదైనా ప్రాపర్టీ కొనాలని అనుకుంటున్నారో అలాంటి జాతకులకి ఈ శుక్రుడు అదే రకంగా రాహు కాంబినేషన్ చాలా పాజిటివ్గా ఉండబోతుంది. అలాంటి జాతకులకి ఈ శుక్రుడు అదే రకంగా రాహు కాంబినేషన్ చాలా బాగుండబోతుంది. ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకోండి. ధనాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం అంటే ఏంటంటే వ్యయం అవుద్ది. ఎక్కడ అవుద్ది? ద్వాదశ స్థానంలో వ్యయం అవుద్ది. అని ధనస్థానం ఇది హౌస్ స్థానం కూడా అవుద్ది.
హౌస్ అంటే మన ఇల్లు స్థానం కూడా అవుద్ది. విదేశాల లోపల ఎందుకు చెప్తున్నా అంటే రాహు విదేశ కారకుడు అని ద్వాదశాధిపతి కూడా ధనస్థానంలో ఉండడం వల్ల ఏదైనా ప్రాపర్టీ, ఏదైనా అసెట్ ఉండే అవకాశం కూడా కనబడుతుంది. Because ఎందుకు అని గమనించండి, ఇక్కడ ఈ దేవగురు బృహస్పతి ఫిఫ్త్ ఆస్పెక్ట్ కనుక చూసుకున్నది షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. షష్ఠ స్థానంలో బ్యాంక్ నుంచి లోన్ కోసం కావచ్చు, whatever that any kind of purpose కావచ్చు, అక్కడ మీకు మంచి సక్సెస్ఫుల్ అవుద్ది. అంటే మీరు అనుకున్న రకంగా అవుద్ది. షష్ఠాధిపతి కనుక చూసుకున్నట్లయితే బుధుడు ఏకాదశ స్థానంలో ఉన్నారు. మీరు లోన్ దేనికోసమైనా తీసుకోండి, మీ ఇల్లు కోసమైనా తీసుకోండి, బిజినెస్ కోసమైనా తీసుకోండి, ఎడ్యుకేషన్ కోసమైనా తీసుకోండి, whatever that any information about you, మీరు దేనికోసమైనా తీసుకోండి. ఆ లోన్ రాబోయే రోజుల్లో శాంక్షన్ అవుద్ది. ఆ లోన్కి రాబోయే రోజుల్లో యాక్సెప్టెన్స్ రాబోతుంది. అంటే చెప్పాల్సింది కాస్త మంచి విషయం అని తెలుసుకోండి. మరి తర్వాత మీరు ఆ లోన్ సరిగ్గా తీర్చగలుగుతారా అని కనుక అడిగినట్లయితే ప్రశ్న, తీర్చగలుగుతారు. మీరు భవిష్యత్తులో నిజంగా తీర్చగలుగుతారు. కాస్త పని మీకు ఎక్కువ చేయాల్సి వస్తుంది, కాస్త మీరు కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండి మీరు పని చేయాల్సి వస్తుంది. సెకండ్ పాయింట్ గమనించండి, రాసాధిపతి తృతీయ స్థానంలో, తృతీయాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఈ 12th ఫిబ్రవరి నుంచి అలా మీరు ఏదైనా పని కనుక మొదలు పెట్టాలనుకున్నట్లయితే తప్పకుండా మొదలు పెట్టండి. అందులోపల విజయం మీకు తప్పకుండా లభించి తీరుద్ది, తప్పకుండా మీకు విజయం లభించి తీరుద్ది. ఎందుకని చెప్తున్నా తెలుసుకోండి. ఎఫర్ట్ చేయండి, చాలా ఎఫర్ట్స్ చేయండి, ఖర్చులు కూడా చేయండి, చాలా ఖర్చులు చేయండి, కానీ రహస్యంగా చేయండి, రహస్యంగా పని చేయండి. రహస్యంగా పని మొదలు పెట్టండి. ఈ మాట ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. అష్టమ స్థానం ఏదైతే ఉందో ఈ అష్టమాధిపతి కుజుడు అవుతాడు. అష్టమాధిపతి కుజుడు తృతీయ స్థానంలో ఉన్నట్లయితే ఏదైనా పని చేస్తే రహస్యంగా ఉండాలి. అష్టమ స్థానం ఏం కోరుకుంటుంది? తృతీయ స్థానం వెళ్ళిన తర్వాత ఎఫర్ట్స్ చేయి, రహస్యంగా ఉండ, నీవు అందరికీ చూపించకు. నేను ఇలా కష్టపడుతున్నా, ఇలా చేస్తున్నా చూపించకు. నువ్వు చేస్తుంది నీకు తెలిస్తే చాలు, ఎవరు చూపించాల్సిన అవసరం లేదు. ఆ రకంగా పని చేయి, మీ ఎఫర్ట్స్కి తప్పకుండా పాజిటివ్ వచ్చి తీరుద్ది. థర్డ్ పాయింట్ గమనించండి, పంచమాధిపతి ఏకాదశ స్థానంలో ఉన్న తర్వాత ప్రేమ జీవితం లోపల చాలా మంచి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ జాతకంలో కనుక బై బర్త్ జాతకంలో కుజుడు అదే రకంగా సాటర్న్ కాంబినేషన్ ఫిఫ్త్ హౌస్ కనుక ఉన్నట్లయితే అలాంటి టైం లోపల కాస్త ఇబ్బంది కూడా కలుగుద్ది. కాస్త అంటే మనస్పర్ధల వల్ల విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే రెండు పాపగ్రహాలు సాటర్న్ అదే రకంగా సూర్యుని సంబంధం, సప్తమ సంబంధం పంచమాధిపతి ఉన్నది. అని పంచమ స్థానానికి ఇతపూర్వం ఏ సంబంధం లేదు. ఎప్పుడైతే కుజుడు మళ్ళీ మిథున రాశికి వెళ్ళాడో అప్పుడు కాస్త పాజిటివ్ ఉంది. దానికన్నా ముందు ఎలా ఉంటుంది తెలుసా? అనవసరమైన విషయాల లోపల భయం ఎక్కువ కలగడము, కాస్త చింత, అంటే ఏదో జరగబోతున్న ఒక రకం తెలియని భయం కూడా ఇంతకు ముందు మీకు ఉండే, కానీ ఇప్పుడు ప్రెజెంట్ అయితే మీకు అది తగ్గింది. ఇంకొక విషయం మీరు గమనించండి, సప్తమాధిపతి ద్వాదశ స్థానంలో అది రాహుతో ఉండడం వల్ల ఇక్కడ ఎవరైతే ప్రత్యేకంగా దాంపత్య జీవితం, క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. లోపల ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా నడుస్తున్నాయో, కోర్ట్ కేసు, పోలీస్ కేసు వరకు కనుక వెళ్ళి ఉన్నట్లయితే అటు పక్కన కాస్త ఖర్చులు ఇంకా పెరుగుతాయి. ఫ్యామిలీ పట్ల కాస్త బాధ్యతలు, ఫ్యామిలీ పట్ల లేనిపోని అభాండం మీ పైన మోపే అవకాశం కూడా కనబడుతుంది. ఇంకొక పాయింట్ గమనించండి, ఇక్కడ 3 గ్రహాలు ఏకాదశ స్థానంలో ఉన్నాయి. శనిదేవుడు, సూర్యుడు, అదే రకంగా బుధుడు. ఉపచయ భావాల్లో గనక, జ్యోతిష్ శాస్త్రంలో ఒక సూత్రం ఉన్నది, ఉపచయ భావాధిపతి కనుక ఉపచయ భావంలో గనక ఉన్నట్లయితే ఆ భావానికి సంబంధించిన ఫలితాలు క్రమక్రమంగా పెరుగుతుంటుంటాయి. ఇక్కడ తృతీయ స్థానం ఉపచయ భావం, షష్ఠ స్థానం ఉపచయ భావం, దశమ స్థానం ఉపచయ భావం, అదే రకంగా ఏకాదశ స్థానం కూడా ఉపచయ భావం. తృతీయాధిపతి షష్ఠాధిపతి, తృతీయాధిపతి షష్ఠాధిపతి బుధుడు అవుతాడు, దశమాధిపతి అదే రకంగా ఏకాదశాధిపతి శనిదేవుడు అవుతారు. ఈ 4 గ్రహాలు అంటే రెండే గ్రహాలు వస్తాయి, బుధుడు అదే రకంగా శనిదేవుడు, వీళ్ళు ఏకాదశ స్థానంలో ఉన్నారు. చెప్పాల్సింది ఏంటంటే ఈ జాతకుడికి మేషరాశి వారికి రాబోయే రోజుల్లో కొన్ని స్ట్రగల్స్ వస్తాయి, నేను కాదనట్లేదు, స్ట్రగల్స్ తప్పకుండా ఉంటాయి. కానీ స్ట్రగల్ కి సంబంధించిన ఎఫర్ట్స్ మీరు ఏవైతే చేస్తారో దాని రిజల్ట్స్ కూడా ఆ రకంగానే ఉంటాయి. దాని రిజల్ట్స్ కూడా పాజిటివ్ గానే మీ అనుకూలంగానే ఉంటాయి. కానీ ఎఫర్ట్స్ అయితే మీరు తప్పకుండా చేయాలి, క్రమశిక్షణ మీరు తప్పకుండా పాటించి తీరాలి. ఇంకొక పాయింట్ తెలుసుకోండి, భాగ్యాధిపతి ద్వాదశాధిపతి ధనస్థానంలో ఉన్న తర్వాత అవుతుంది ఏంటంటే ఒక విషయం గమనించండి. కుటుంబం లోపల, ఫ్యామిలీ లోపల కాస్త కొన్ని ధర్మంకి సంబంధించిన పనులు చేయాల్సి వస్తుంది. ఇక్కడ ధర్మం అంటే ఏంటంటే మన కర్తవ్య నిష్టలు ఏవైతే ఉన్నాయో, మన రెస్పాన్సిబిలిటీ, మన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో, మన కుటుంబానికి ఏదైతే చేయగలుగుతామో అంత మీరు రాబోయే రోజులు మీరు తప్పనిసరి పరిస్థితి లోపల చేయాల్సి వస్తుంది. తప్పని పరిస్థితి లోపల మీరు తప్పకుండా అనుకోకుండా చేయాల్సి వస్తుంది. అది ఏ ప్రకారంగా ఉంటుందంటే ఖర్చుల ప్రకారంగా ఉంటుంది. మామూలుగా కొన్నిసార్లు ఏంటంటే మనం ఫిజికల్ ఏదైనా వెళ్ళి పని చేయాలి, ఏదైనా అవుతుంటది. కానీ ఇక్కడ ఏంటంటే కాస్త ఖర్చుతో ఉన్నది. ఖర్చుతో ఎందుకు చెప్తున్నా అంట, దేవగురు బృహస్పతి ద్వాదశాధిపతి కూడా ఉన్నాడు కాబట్టి ఖర్చు కూడా అవుతుంది, టెన్షన్ కూడా పెరుగుద్ది, లేనిపోని విషయాల లోపల కాస్త మీకు కోపం కూడా ఆకస్మికంగా పెరుగుతూ ఉంటుంటుంది. ధనస్థానంలో ఉన్నాడు, ధనాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. అంటే ఒక స్త్రీ వల్ల అనుకోండి, ప్రత్యేకంగా స్త్రీ వల్ల కుటుంబం లోపల కాస్త ఖర్చులు, స్త్రీ వల్ల కుటుంబం లోపల స్త్రీకి సంబంధించిన విషయాల లోపల ఫ్యామిలీ లోపల కాస్త ఖర్చులు, కాస్త భయం రాబోయే రోజుల్లో మీకు పెరిగే అవకాశం ఉండబోతుంది. ఇదంతా చెప్పారు, బాగుందా బాగాలేదా అది ఒకటి చెప్పనంటే బాగుంది, బాగుంది. ఇప్పుడు కేటగిరీ అనుసారంగా చూద్దాం. హెల్త్ పరంగా మేషరాశి వారికి కొద్దిగా జాగ్రత్తగా వహించండి. స్కిన్ కి సంబంధించిన ఎలర్జీ వచ్చే అవకాశం ఉండబోతుంది. ఫ్రెండ్స్ నుంచి కాస్త మీరు కొన్ని విషయాల లోపల మోసపోయే అవకాశం కూడా ఉండబోతుంది. Be careful. ఉద్యోగం ఎలా ఉండబోతుంది? ఉద్యోగం చాలా బాగుండబోతుంది. జాబ్ లోపల ప్రమోషన్ దక్కే అవకాశం కూడా కనబడుతుంది. ఎవరైతే జాబ్ లోపల ఎలాంటి ప్రమోషన్ లేదో, చాలా ప్రయత్నం చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నారో అలాంటి జాతకులకి ఉద్యోగం లోపల ప్రమోషన్ దక్కే అవకాశం చాలా ఎక్కువ ఛాన్సెస్ అయితే కనబడుతున్నాయి. తప్పనిసరి పరిస్థితుల లోపల మీరు కష్టపడండి, కంటిన్యూ చేస్తూ ఉండండి. ఆర్థిక పరంగా బాగుండబోతుంది. రావాల్సిన డబ్బు ఏదైనా మీకు ఉన్నట్లయితే, మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే కాస్త పని చేయండి దాని పట్ల. ఎలాంటి పని చేయండి అంటే కాస్త లీగల్ గా వెళ్ళండి. లీగల్ గా కనుక దాని గురించి కన్సిడర్ అయినట్లయితే మీకు రావాల్సిన డబ్బు లోపల 50% అయితే వచ్చుద్ది ఈ రోజుల్లో. తర్వాత వెంకటేశ్వరికి బిజినెస్ పరంగా ఎలా ఉండబోతుంది? బిజినెస్ పరంగా చూసుకున్నైతే బాగా ఉండబోతుంది. కాస్త డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు చూసుకొని పెట్టండి. ఎందుకంటే పెట్టుబడి పెట్టేటప్పుడు మీరు ఏదైతే పెట్టబోతున్నారో కాస్త భయం కూడా ఉండబోతుంది. అంటే తెలుసు ఇది ఇలా చేస్తే పాజిటివ్ అవుతుంది, కానీ మనసులో ఒక తెలియని భయం కూడా మీకు పెరుగుద్ది రాబోయే రోజులు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఏనాటి శని మొదలవుద్ది కదా, దానికి సంబంధించి కొన్ని మీకు భయాలు కలుగుతుంటాయి. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా మీకు ఓకే నార్మల్ అని చెప్పుకోండి, మరి అంత దారుణం కూడా కాదు, కానీ పర్వాలేదు, ఓకేగా ఉండబోతుంది. కాస్త ఫ్యామిలీ లోపల చిన్న చిన్న కలహాలు అవుతుంటే ఇంకా దాన్ని ఎక్కువ మనసు పైన తీసుకోకండి. కొన్ని విషయాలు ఏంటంటే ఫ్యామిలీ లోపల ప్రత్యేకంగా కలహాలు దేని వల్ల అవుతాయి తెలుసుకోండి. ఒక స్త్రీ వల్ల కలహాలు అవుతాయి. ఓకే, విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? విద్యార్థులకు చాలా బాగుండబోతుంది, చాలా చాలా బాగుండబోతుంది. ఎవరైతే విద్యార్థులు ప్రత్యేకంగా చాలా రోజుల నుంచి ఏదైనా ప్రొడక్ట్ చేయాలని అనుకుంటున్నారో, ఏదైనా ప్రాజెక్ట్ కోసం చాలా ప్రయత్నిస్తున్నారో, దాని లోపల ఎలాంటి రకమైన సక్సెస్ కనుక రాలేకపోయినట్లయితే ఒక వ్యక్తి సహకారం తీసుకోండి.
ఒక వ్యక్తి సహకారం తీసుకొని పని చేయండి. ఎలా చేయండి? రహస్యంగా పని చేయండి. రహస్యంగా అంటే సీక్రెట్గా, 10 మందికి చెప్పకండి, ఆ వ్యక్తి నాకు హెల్ప్ చేస్తుండ, ఆ వ్యక్తి నాకు హెల్ప్. సీక్రెట్గా చేయండి, మీ పని తప్పకుండా అవుద్ది. ఎందుకని చెప్తున్నా అంటే మీకు తర్వాత అర్థమవుద్ది. మీరు చేసి చూడండి, జరగకుండా నాకు అప్పుడు మీరు అడగండి. పరిహారాలు చేయాల్సిన ఏదైనా అవసరం ఉందా అంటే తప్పకుండా అవసరం ఉంది. మీరు ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవండి 11 సార్లు. ఉదయం తొందరగా లేవండి, శివుడికి అభిషేకం చేయండి, సూర్య నమస్కారాలు చేయండి, సూర్యుడికి అర్ఘ్యం తప్పకుండా వహించండి. కాస్త ఇంట్లో ఫాదర్కి అదే రకంగా సన్కి చిన్న చిన్న కలహాలు అవుతుంటే మరి అంత మనసు పైన ఎక్కువగా తీసుకోకండి. శ్రీమాత్రే నమః.